Welcome to my channel. So కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే యూట్యూబ్లో మాకు మంచి డాక్టర్స్ ఇద్దరు వచ్చారనమాట. సో lachakka TV వాళ్ళు లతా గారు అండ్ కిట్టి గారు అనమాట. వీళ్ళు ఎంబీబీఎస్ చదివేసి మంచి డాక్టర్ అయ్యి వచ్చారనమాట. ఎవడయ్యా వీళ్ళకి కామెంట్ పెట్టింది పిల్లలు ఇలా అని? సరే పెట్టారనుకోండి, వీళ్ళు వీడియో మొత్తం పిల్లల గురించే తీసిరంట. లత వచ్చినాక ఇల్లంతా సంతోషంగా ఉంది. వామ్మో, అసలు మీలాంటి వాళ్ళకి పందులు అవార్డు ఇవ్వద్దామని ఫిక్స్ అయి ఉండే. ఇవాళ కనుక్కున్న పొద్దున్నే లేవంగానే ఏం వీడియోస్ సరే బాగలేకపోయింది. ఒక్క రోజున లేచి కిచెన్ క్లీన్ చేసేసి యూట్యూబ్లో ఒక్క నైట్ రాసుకుంటే చాలు, జడ ఇంత పొడుగు అవుతుంది. ఏది కొద్దిగా చెప్పమ్మా, నేను రాసిన పెరగనే పెరగట్లేదు. ఓ మీ కిట్టిగాడు పీ రాసుకుంటున్నావా, అందుకని అంత బాగా పెరిగింది లత డాక్టర్ గారు. సో ఇంకోటి, ఇగో పిల్లలు అంత లావు ఉన్నారు, పొట్టున్నారు, ఎట్టున్నారు ఎవరు అడగలేదు. అడిగితే కమెంట్స్లో మరి మెన్షన్ చేయవచ్చు కదా వీడియో పక్కన. అప్పుడు మేము చూసాం, ఓ పలాని ఎదవా ఇలా కామెంట్ పెట్టిండా, అందుకని వీళ్ళు సొల్లు వాగుడు వాగి ఒక 10 నిమిషాలు వీడియో చేసిడు అనుకుందాం. అయినా మిమ్మల్ని ఎన్ని తిట్టినా బుద్ధి రావట్లేదు. ఒకటి నాకు గుర్తుకు రావట్లేదు, మిమ్మల్ని మెన్షన్ చేయాలా లేకపోతే ఏం చేయాలో అర్థం కాదు. నా వీడియోస్ మీరు చూడట్లేదు అనుకుంటా, చూస్తే బాగుండు అనేది ఫిక్స్ అవుతున్నాయి. ఎందుకంటే బుద్ధి అయినా వస్తుంది కదా. ఎవరో మరి ఆ మహాత్ముడి పిల్లల గురించి అంత ఘనంగా పెట్టింది. అవును, పిల్లలు పెడితే ఇప్పుడు ఏంది, బాగానే ఉన్నారు కదా ఎంత ముద్దుకున్నా, కానీ మీకు పుట్టడమే పాపం, వాళ్ళు చేసుకున్న పాపం అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఓవర్ యాక్షన్ వీడియో చూసి చూసి ఆ పిల్లోడు కూడా మొన్న కొట్టింది మీ పాప. లతమ్మ ఏంట్రా మీ అమ్మ నావా పెళ్ళమ్మా అనేది నాకు అర్థం కాదు. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు లత కోలుకుంది, ఇప్పుడు మీ అన్నయ్య పెళ్ళా అదే అనుకుంటే ఇప్పుడు నెక్స్ట్ వీడియో, లేకపోతే లత మళ్ళీ ప్రెగ్నెన్సీ పోయిందని పెడతారో ఏమో, అదే పాపం నాకు. ఈ పాపాలన్నీ చూసుకుంటున్నారు, ఎప్పుడోసారి నువ్వు మనసు అని పడతావు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నీకు అసలు లతాకైతుంది, మీ కిట్టన్నకైతుంది, నీకు ఏమేం కావట్లేదు ఏంటి, సీన్ అన్నకైతే, సారీ సీన్ అన్న కదా, సీన్ అన్నకి ఏదో ఒకటి అవుతుంది, నీకెందుకు కావట్లేదు? ఎందుకంటే మనం బలంగా వాళ్ళిద్దరు ఫుడ్ కూడా నువ్వే కుంభకరణలాగా తింటున్నావు అనేది అక్కడ పాయింట్. ఇంకోటంటే నువ్వు మంచాన్ని పడ్డావు అనుకో బై మిస్టేక్గా, కంటెంట్ క్రియేట్ చేసుకోవాలా, తెలియాలా, వాళ్ళకి నేర్పించాలి. లతమ్మ ఏంటిగా మా అర్థం కాదు. ముందు ఆమెకు పెట్టు, బాదం పప్పు జీడిపట్టు అన్నీ పెట్టి, పప్పులు అన్నీ పెట్టి కొంచెం కొంచెం మందంగా అయితే ఆ నాలెడ్జ్ పెరుగుతుంది, నువ్వు చెప్పే అన్నీ కరెక్ట్గా వింటుంది అనమాట. మంచిగా స్క్రిప్ట్ కదా ఇది, ఇప్పుడు ఎలా చెప్పాలి అలా చెప్పాలి. ఇప్పుడు ఆమె టీవీ రిమోట్ నొక్కుతుంది, నువ్వు వీడియో స్టార్ట్ చేస్తావు, మీ అన్నేమో పాప పాపని బుజ్జుకిస్తూ ఉంటాడు. ఇది మీ కంటెంట్, దిక్కుమాలిన కంటెంట్. సో మీ మీద వీడియోస్ చేయడానికి నాకు బుద్ధి రావట్లేదు ముందు. ఎందుకంటే ఏమో నాకు తిన్నది అరగట్లేదు. ఇవాళ అసలు బిర్యానీ చేసుకున్నా, మంచిగా చేసుకున్నా, పాపం దగ్గరున్న బాగుండే లత, నువ్వు అసలే లేచిన వంటగా మంచి అని బట్టి కొద్దిగా పంపించేదాన్ని నా వంట కూడా. అప్పుడు మంచి మళ్ళీ మంచి అనబడేదాన్ని. మీ ఆయన ఒక 10 రోజులు వీడియోస్ అయ్యే నేర్పించేవాడు అనమాట. ఏమోలే కానీ కొంచెం కంటెంట్ గుర్తుపెట్టుకో, నీకేదో నన్ను అట్లా అసలు నాకు ఒకటి కళ్ళు ఎందుకు ఇలా ముంచుకుంటున్నావు, కళ్ళు తెరవట్లేదు, నిద్ర వస్తుంది కదా పడుకో అమ్మ అని పాట పాడతా పడుకొని మంచి వీడియోతో కలుద్దాం మళ్ళీ. బాబాయ్ కొంచెం బలంగా ఉండు, ఈసారి వీడియో తిట్టాలంటే మరి చూడడానికి నీకు బలం ఉండాలి కదా, కొంచెం ఓపిక ఉండాలి. మళ్ళీ మంచి పడితే ఎట్టా, మళ్ళీ ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది, వాళ్ళని మొయ్యాలా, వాళ్ళని కనాలి, ఇంకా చాలా ఉంది ముచ్చట్లు. మరి మళ్ళీ కలుద్దాం కిట్టి గారు.